హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చాలామంది చాలా ప్రశ్నలు వేస్తున్నారండి. మాకేమో అస్సలు వీడియోలు చేయడానికి అవ్వట్లేదు అన్నమాట. మాకు ఈద్ ఉంది కదండి, బక్రీదు. ఇంకా సో మేమైతే చాలా చాలా బిజీ అన్నమాట, వీడియోలు చేయడానికి అవ్వట్లేదు. కానీ మీరేమో ప్రశ్నల మీద ప్రశ్నలు తెగేసేస్తున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకా నేనైతే నాకు లంచ్ టైం ఇచ్చారండి. సో ఈ టైంలో మీకు ఏదో ఒక చిన్న వీడియో అయినా చేసి నేనైతే మీకు సమాధానం చెప్పాలని వచ్చేసాను. సో ఫస్ట్గా మీరు కామెంట్ రూపంలో నన్ను వేసే ప్రశ్నలకి నేనైతే సమాధానం చెప్తామనుకుంటున్నాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక సిస్టరు క్వశ్చన్ వేశారన్నమాట. అది క్వశ్చన్గా తీసుకోవాలో లేకపోతే నేను అది చాలా బాధాకరంగా తీసుకోవాలో తెలియలేదు. కానీ నా లైఫ్ కోసం మీకు తెలియదు కదండి, చాలామందికి తెలియదు. ఒక సిస్టర్ అన్నారు, ఇండియాలో ఏమీ పనులు లేనట్టు అంత దూరం వెళ్ళి వర్క్ చేయడం మీకు చీప్గా కనిపించట్లేదా అనేసి. సో నేను ఆ కామెంట్ కూడా చాలా రోజుల తర్వాత చూసాను అనమాట. ఇంకా నాకైతే బాధ అనిపించింది. నేను ఆవిడకి రిప్లై ఇచ్చాను, కానీ నాకు నెక్స్ట్ ఆవిడ ఏం చెప్పలేదు. అదేంటంటే, మీరు ఇక్కడికి వచ్చి పని చేసుకోవడం చీప్గా అనిపించట్లేదా అని అన్నారు కదా. నాకైతే అనిపించట్లేదు అండి. ఎందుకంటే నేను చదివిన చదువుకి మన ఇండియాలో ఇంత ఇంత శాలరీ అయితే ఇవ్వరు. డబ్బులు అయితే నేను ఇంటికాడ సంపాదించలేను. సో అందుకనేసి నేను కువైట్కి వచ్చానమాట. ఇక్కడ కూడా నేను ఒక డ్యూటీ చేస్తే నాకు శాలరీ అనేది సరిపోక నేను ఇంతకుముందు పార్ట్ టైం చేసేదాన్ని అండి. ఇంకా ఇదే క్లినిక్లో రోజుకి 9 to 9 అంటే ఎన్ని గంటలు వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగా నేను వర్క్ చేసేదన్నమాట. అంటే మార్నింగ్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి క్లినిక్ నైట్ క్లోజ్ చేసేంత వరకు నేను ఇక్కడే వర్క్ చేసేదాన్ని. అందరూ అనేవారు నువ్వు టైర్డ్ అయిపోవట్లేదా అనేసి. కానీ నాకున్న సమస్య అలాంటిది కాబట్టి, అలాగే నాకు ఒక సొల్యూషన్ అనేది దొరికింది కాబట్టి నాకు అంత బాధ అనిపించేది కాదు. ఇంకా చేసుకునేదాన్ని. చేసుకుని ఇంకా నేనైతే కొంచెం ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి అయితే గట్టెక్కాను. సిస్టర్ కామెంట్ పెట్టారు, ఏం వర్క్ చేస్తున్నారు అక్క, ఏం చదువుకున్నారని. నేనైతే ఏం పెద్దగా చదువుకోలేదండి. మిమ్మల్ని బాగా చదివించుకోవాలని మీ తల్లిదండ్రులు ఇక్కడ ఎంత కష్టం చేస్తున్నారు, రేపు పొద్దుట నా పిల్లలు కూడా ఇలా కష్టపడకూడదు అనేసి. కానీ అది తెలుసుకుని మీరు మంచిగా చదువుకుంటే బాగుంటుంది. ఎవరైనా సరే ముందు చదువుకోండి. ఇంటి దగ్గర చిన్నప్పుడు మా నాన్న అనేవాడు, నీకు ఏ ఊరు వెళ్తున్నావో తెలియాలంటే నువ్వు బస్సు పేరైనా చదవాలి కదరా, అందుకైనా నువ్వు చదువుకోరా అనేవాడు మా తమ్ముడిని. నిజంగానండి, తల్లిదండ్రులు అన్న వాళ్ళు పిల్లల భవిష్యత్తు కోసమే ఆలోచిస్తారు. ఇక్కడ ఈ కువైట్లోనే కానీ ఇంకా వేరే దేశంలో కానీ ఎవరైనా తల్లిదండ్రులు కష్టపడుతున్నారంటే కేవలము అది వాళ్ళ పిల్లల కోసమే, వాళ్ళ పిల్లలకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలనేసి. ఇంకో కామెంట్ అండి, మీ పిల్లల్ని ఎవరు చూస్తున్నారని అడుగుతున్నారు కదా. మా పిల్లల్ని అయితే మా ఆయన గారు చూస్తున్నారండి. అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటారు పిల్లలు. అందరూ అడుగుతున్నారు కదా, మీది ఏ ఊరండి, ఎక్కడండి అనేసి. చాలామంది అడుగుతున్నారు, మీ మీ మాట చూస్తే మీది గోదావరి సైడ్లా ఉందనేసి. అవునండి, నిజం, మాది గోదావరి సైడ్ మాట, అమలాపురంకి దగ్గర మాదొక విలేజ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా క్వశ్చన్స్ అడుగుతున్నారు ఏంటంటే, మీరు ఏం చదువుకున్నారు అనేసి. నేనైతే పెద్దగా ఏం చదువుకోలేదండి, ఏదో నర్సింగ్లో చాలా చిన్న కోర్స్ తీసుకుని చదివాను. అదే బేసిక్ మీద నేను ఇక్కడ వర్క్ చేస్తున్నానండి. ఇంకా చాలామంది అడుగుతున్నారు, మీ శాలరీ చెప్పండి సిస్టర్, మీ శాలరీ చెప్పండి, ప్రతి వీడియోలోని అన్నీ చెప్తున్నారు కానీ మీ శాలరీ చెప్పట్లేదు అనేసి. నిజానికి ఆ మాటకు వస్తే ఇక్కడ ఈ కువైట్లోనే కాదండి, అరబ్ కంట్రీస్లో ఇది ఎక్కడైనా సరే చదువుకున్న వాళ్ళకి కొంచెం శాలరీలు బాగుంటాయండి, మంచిగా ఉంటాయన్నమాట. అది 70K 80K అలా ఉంటుంది. ఇంకా మామూలుగా ఇంట్లో వర్క్ కానీ వేరే చదువుకోలేని వాళ్ళు కూడా బయట వర్క్ చేస్తారండి, వాళ్ళకు కూడా శాలరీలు బాగుంటాయి. వాళ్ళు కూడా వద్దంటే 50-60 వేలు అయితే సంపాదిస్తారు. ఇంకా శాలరీలు అయితే బాగుంటాయండి. ఇంకోటి ఏంటంటే, మీదేంటి చెప్పండి అంటున్నారు కదా, మంది నా శాలరీ కోసం అడుగుతున్నారు కదా. నిజానికి మోస్ట్ రిక్వెస్టెడ్ కామెంట్ ఏదైనా ఉంది అంటే నా ఛానల్లో అది నా శాలరీ కోసం అన్నమాట. సిస్టర్ మీ శాలరీ చెప్పండి, ప్రతి వీడియోలోని మీ శాలరీ చెప్పకుండా మీరు ఇది చేసేస్తున్నారు, తప్పనిసరిగా చెప్పాలి అనేసి అడుగుతున్నారు కదా, చెప్తున్నానండి. నా శాలరీ వచ్చేసి డైరెక్ట్గా చెప్పలేను, ఇలా చెప్తాను. ఎందుకంటే ఈ బాల్ వచ్చి ఒక 10,000 అనుకోండి, ఇలాంటివి 7 కొనవచ్చు. ఓకేనా? అంతేనండి నా శాలరీ. ఆ శాలరీలోనే ఇక్కడ రూమ్ రెంటు, నా ఫుడ్డు, నా ట్రాన్స్పోర్టు, ఇంకా నాకు కావాల్సిన నిత్యావసర వస్తువులు ఇవన్నీ నా డబ్బులతోటే కొనుక్కోవాలి నేను. నాకు ఎవరు ఇవ్వరు ఇక్కడ. అంటే కొనుక్కోటి ఇంట్లో ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి ఇస్తారు కదా, మాకైతే ఏమి ఇవ్వరు, అన్నీ మేమే కొనుక్కోవాలి. ఇంకా మాకు ఈ యూనిఫామ్ ఉంది కదా, ఈ యూనిఫామ్ మాత్రం ప్రొవైడ్ చేస్తారండి, తప్పనిసరిగా ఇవే వేసుకురావాలి.
ఇంకా మిగతా అన్నీ మేమే కొనుక్కోవాలి. చాలామంది అడుగుతున్నారు మీరు వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అనేసి. సంవత్సరం లేదా సంవత్సరంన్నరకి తప్పనిసరిగా ఇంటికి అయితే వెళ్ళిపోతానండి. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కదా. చాలామంది అడుగుతున్నారు కదండి మీకు ఎంతమంది పిల్లలు అనేసి. నాకైతే ఇద్దరు పిల్లలండి, బాబు పాప. ఇంకోటి ఏంటంటే ఇంటికి ఎప్పుడు వెళ్తారు సిస్టర్ అనేసి అని అడుగుతున్నారు. అందరూ వెళ్తున్నారు, మీరు ఎందుకు వెళ్ళట్లేదంటే నేను కూడా వెళ్దామని అనుకున్నానండి. కాకపోతే ఇప్పుడు మాకు ఈద్ ఉంది కదా, ఇప్పుడైతే మాకు ఎవరికి హాలిడేస్ అయితే ఇవ్వరు. ఈద్ అయిపోయిన తర్వాత ఎవరైనా వెళ్ళాలనుకుంటే అప్పుడే ఇస్తారన్నమాట. ఈ రంజాన్, న్యూ ఇయర్, తర్వాత ఈ బక్రీదు, ఈ టైంలో అయితే ఎవరికి అంతగా హాలిడేస్ అనేవి ఇవ్వరన్నమాట. మనకి అయిపోయిన తర్వాత అందరం వరుసెట్టి వెళ్తాం ఈ మంత్ ఒకరు, నెక్స్ట్ మంత్ ఒకరు అలా అన్నమాట. ఇంకా నేనైతే మా చూడాలి ఇంకా స్టాఫ్ అందరూ ఎవరు ఏ మంత్లో తీసుకుంటారో అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాలండి. తప్పనిసరిగా మాకైతే సంవత్సరానికి 1 మంత్ సెలవు ఉంటుంది, వెళ్ళొచ్చు. అమ్మ అమ్మ అని పిలుస్తున్నాను కదా, అంటే మీ అమ్మగారు అక్కడే ఉన్నారండి, సొంత నేనా లేదంటే పెద్దమ్మ చిన్నమ్మ అలా ఎవరైనా అనేసి అంటున్నారు. మా అమ్మగారేనండి, మీరు చాలా వీడియోల్లో కూడా చూసి ఉంటారు, మా అమ్మగారే ఆవిడ. అలాగే చాలామంది కామెంట్ చేస్తున్నారు సిస్టర్ అరబీ వీడియోలు చేయండి అనేసి. నాకు అనిపించిందండి అరబీ మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత అవసరమో అంతా నేనైతే చెప్పానని నేను అనుకుంటున్నాను. ఇంకా వాటి కోసం మనము అంతగా ఎక్కువగా తెలుసుకొని వలసిన అవసరం అయితే నేను లేదనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇక్కడ వర్క్ చేసినంతసేపే కదా మనకు అవసరం అవుతుంది. ఇంకా మనం ఇండియాకి వెళ్ళిపోతే ఇలాంటివి ఏం అవసరం లేదు. జస్ట్ మనం ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థమైతే చాలు, తర్వాత వాళ్ళకి మనం రిప్లై ఇస్తే సరిపోతుంది. నేనైతే దానికి కావాల్సిన వీడియోలు అన్నీ చేశాను. ఇంకా ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళకి, ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి, అలాగే బయట డ్రైవర్లుగా వర్క్ చేసే వాళ్ళకి, ఇంకా స్టాఫ్కి కావాల్సినవి అన్నీ చాలా చెప్పాను నేను. ఇంకా నాకు తెలిసి అవైతే సరిపోతాయండి. ఇంకా పర్టికులర్గా వాటిని ఏదో క్లాసులు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కావాలి అంటే ట్రై చేస్తానండి. ఇంకా కామెంట్స్ చూస్తే మీరు ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారని అడుగుతున్నారు. నేను వచ్చేసి డర్మాలో వర్క్ చేస్తున్నానండి. మీకు తెలిసిన విషయమే, కువైట్లో చాలా ఎక్కువ క్లినిక్స్ ఉండేది డర్మా క్లినిక్స్ అన్నమాట. డెంటల్, డర్మా ఎలా ఉంటాయి. డర్మాలో వర్క్ ఏంటనేది నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే లేడీస్కి నర్సింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవా సిస్టర్, నార్మల్గానే ఉంటుందా, సేమ్ ఇండియాలో ఉన్నట్టే ఉంటాయా డ్యూటీలు అని అడిగారు. నాకు తెలిసి బాగుంటాయండి. ఇక్కడ అన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. మనము చాలా బాగా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ప్రతి చోట అంటే అడుగడుక్కి సీసీ కెమెరాలు అయితే ఉంటాయి. మనము చిన్న మిస్టేక్ చేసినా భూతద్దంలో కనిపిస్తుంది అన్నమాట. ఇంకా మన కోసం వేరే వాళ్ళు చెప్పనవసరం లేదు, పక్కా ప్రూఫ్తో మనకి డీటెయిల్డ్గా ఉంటుంది. సో అందుకని ప్రతి ఒక్కరు అయితే మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా డ్యూటీ టైమింగ్స్ అనేవి ఎలా ఉంటాయి అని అడుగుతున్నారు. డ్యూటీ టైమింగ్స్ అనేవి మాకైతే 9 to 9 అండి. ఆ టైమింగ్స్లోనే మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్ అని ఉంటాయి అన్నమాట, అంతే. ఇదండి వీడియో. నేను అయితే మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ సమాధానం ఇచ్చాను అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా కామెంట్స్ మర్చిపోతే మళ్ళీ కామెంట్ చేయండి, నేనైతే ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అంతా చూసి ఎలా ఉందో ఏంటో చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.